హలో అండి, ఈరోజు చాలా చాలా టేస్టీగా ఉండే మ్యాంగోతో కస్టర్డ్ అనుకోండి, డెజర్ట్ అనుకోండి, ఏ పేరైనా పెట్టుకోవచ్చు. దీనికి కావాల్సింది విప్ క్రీము, తర్వాత సోర్ క్రీమ్ ఒకటి, pineapple chunks, mango pulp. Mango మీరు మామూలు జ్యూస్ తీసేసుకున్నా సరే మనం ఫ్రెష్ తీసుకుని వేసుకోండి, బాగుంటుంది. కండెన్స్డ్ మిల్క్ ఒకటి. టైం లేనప్పుడు ఇలాగా ఈ విప్ క్రీమ్ని ఓపెన్ చేసి ఒక బౌల్లో ఇలా పోస్తున్నాను. మా క్యూటీ పై సుమేధ వచ్చేసింది, నేను కూడా హెల్ప్ చేస్తానని చెప్పి, రారా నాకు కూడా బాగుంటుంది వీడియో తీయటానికని మొదలుపెట్టాను. అది 2 బౌల్స్ దేంతో దాంతో కొలిచి తీసుకోండి. ఈలోగా సుదీక్ష కూడా వచ్చేసింది. సోర్ క్రీమ్ అనమాట. ఇది ఒక 2 కప్పులు తీసుకోండి. దేంతో అయితే మీరు కొలుచుకున్నారో దాంతో 2 కప్పులు, కొంచెం తగ్గినా పర్వాలేదు. అయితే ఈ కొలతలు కొంచెం కరెక్ట్గా వేసుకోండి, లేదా సుమారుగా మీరు వేసుకోగలిగితే వేసుకోండి. ఈ పిల్లలు మేం చేస్తామని వచ్చారు కాబట్టి వాళ్ళ కోసం నేను కొలతలు కూడా చూపిస్తున్నాను, వాళ్ళు ఈసారి నెక్స్ట్ చేసేసుకుంటారు కదా అని. నిన్న చేసిన గుమ్మడికాయ హల్వా, తర్వాత ఐస్ క్రీము నిన్నంతా అది అయిపోయింది. ఈ పూట ఏం చేయాలా ఏంటా, తొందరగా అయిపోయేది ఇదే కదా అని మొదలు పెట్టామన్నమాట. ఇంక వీళ్ళందరూ పిల్లలు కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చేసారు. జస్ట్ 10 నిమిషాల్లో అయిపోద్దండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవటమే. కానీ ఈ పైనాపిల్ చంక్స్ ఇలా తెచ్చేసేసుకోండి. నేను తొందరగా వేసుకోవాలి కాబట్టి ఇలా వేసి చూపిస్తున్నాను, లేదా మీరు కట్ చేసేసి బాగా ఒకసారి మిక్సీ చేసేసేసుకున్నా బాగానే ఉంటుంది. కొంచెం సన్న సన్నగా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇది ఎక్కువ తక్కువ అయినా పర్వాలేదు, ఫ్రూట్ ముక్కలు బాగానే ఉంటాయి. ఇవంతా నీట్గా క్యాన్లో తీసేసి మొత్తం అంతా ఇలా వడకట్టేసి వేసేసుకోవాలి. ఇప్పుడు పైనాపిల్ చంక్స్ వేస్తుంది ఆశ్రిత అనమాట. ఈ మ్యాంగో పల్ప్ బదులు మీరు ఫ్రెష్గా ఉంటే కనుక మిక్సీ చేసేసి చక్కగా చిక్కగా పల్ప్ తీసి వేసుకోండి. మ్యాంగో పల్పు కొంచెం ఎక్కువైనా బాగానే ఉంటుంది, ఎందుకంటే సోర్ క్రీమ్ అందుకే వేస్తున్నాం అనమాట. ఇది బాగా స్వీట్గా ఉంటుంది కాబట్టి అది దాన్ని సమానంగా చేసేస్తుంది అనమాట, లెవెల్ చేస్తుంది ఆ టేస్ట్ అంతా అనమాట. అందుకు 2 కలపాలి కంపల్సరీ అనమాట. ఈ కండెన్స్డ్ మిల్క్ మాత్రం తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఇది బాగా స్వీట్ ఉంటుంది, అందుకని చూసి వేసుకోండి, ఇది మీ ఇష్టం. కాకపోతే ఏంటంటే ఇది 2 కప్పులు వేయవసరం లేదు, ఆ ఒక కప్పు కూడా అలా కొంచెం తగ్గించి వేసేసుకోండి. ముందు సుదీక్షతో మొదలైంది, ఇప్పుడు మొత్తం అందరూ జాయిన్ అయిపోయారు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ ఇక్కడ ఏదో చేసేస్తున్నామని అందరూ వచ్చేసారు అనమాట. మా అర్జున్ భీమ్ బాయ్ చూడండి, ఆడు ఏం చేసేస్తాను ఏం చేసేస్తా అని వచ్చేసాడు. ఏదో వీడియో తీస్తే ఆ సుదీక్ష అయితే మాత్రం చాలా కోఆపరేట్ చేసి అది చక్కగా ఎప్పుడూ నవ్వుకుంటా మంచి క్యూటీ ఫెలో అనమాట. ఎప్పుడూ నవ్వుతూనే ఉంటుంది అసలు, అది మనం చెప్పకుండానే. లాస్ట్లో కొంచెం మ్యాంగో కొంచెం మిగిలితే అది కూడా వేసేసి మొత్తం కలిపేస్తున్నారు. చూసారుగా, ఎక్కువసేపు ఏం టైం పట్టదండి, చాలా తక్కువ టైంలో అయిపోద్ది.
So good. Good job.
Mister Bheem కూడా వచ్చేసాడు, మా అర్జున్ కూడా చాలా లవ్లీ బాయ్, చాలా యాక్టివ్గా ఉంటాడు వీడు కూడా. లాస్ట్లో మా దీప్తి అంతా సర్దేసేసి నీట్గా పెడదామని వచ్చింది, కానీ సుమేధ ఆ ఛాన్స్ కూడా ఇచ్చేటట్లేదు ఎవరికి కూడా.
ఎలా ఉందో చెప్పమ్మా, కొంచెం టేస్ట్ చూడు.
How is it?
That is so good. But if you put it in the freezer for 1 hour, it would be even better.
Only 1 hour? ఓ, ఫ్రిడ్జ్లో పెడితే బాగుంటుందా 1 hour? Okay okay, done. Good job Sumedha.
కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టి దీని పరిస్థితి ఏంటో చూద్దాం, మీకే తెలుస్తుంది ఏంటనేది.
It's finally ready.
Ready అయిపోయిందా?
Yep.
చూసారుగా, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, మంచి టేస్టీగా ఉంటుంది. ఈవేళ త్వరగా అయిపోయేది ఏముంది డెజర్ట్ అని చూస్తే ఇది గుర్తొచ్చింది. ఇంతకుముందు నా ఛానల్లో చేసిందే ఇది. కేవలం ఇది ఈరోజు పిల్లల కోసమే మళ్ళీ షూట్ చేయటం జరుగుతుందన్నమాట. ఈ పిల్లలకి ఎప్పటికీ కూడా స్వీట్ మెమరీస్ గుర్తుండాలని. అసలు చేసినంతసేపు ఎన్ని టేకులు, ఎన్ని నవ్వులు, హడావుడి, భలే సరదాగా ఎంజాయ్ చేశారు. నేను వీడియో తీయటం కాదు కానీ బాగుంది.
చాలా బాగుంది.
అంత నచ్చిందా నీకు? ఓ,
చాలా బాగుంది.
సూపరా?
Yeah.
Yeah.
Like and subscribe.
Okay, bye.
నేనైతే ఎప్పుడూ సబ్స్క్రైబ్ చేయమని అడగలేదు, కానీ మా పిల్లలు మాత్రం భలే అడుగుతున్నారు. చెయ్యండి ఈ వీడియో కోసం.